Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు శుభవార్త, త్వరలో IR మరియు DA ప్రకటన అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. అదేవిధంగా కొత్తగా 12వ PRC కూడా అమలు చేయవలసి ఉన్నది. అయితే వీటన్నిటికి సంబంధించి ఉద్యోగ సంఘాలతో త్వరలో సమావేశం ఏర్పాటు చేస్తామని నిన్న జరిగినటువంటి ఒక సందర్భంలో ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే ఆ సమావేశంలో ముఖ్యంగా PRC ఆలస్యం అవుతున్న కారణంగా IR ప్రకటన చేస్తారని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం. అదేవిధంగా ఒక DA కూడా, అంటే మనకి 2024 జనవరి, అదేవిధంగా 2024 జూలైకి సంబంధించి DAలు రావాల్సి ఉన్నది. కాబట్టి ఆ 2024కు సంబంధించినటువంటి ఒక DA అనేది మంజూరు చేస్తారని చెప్పి సమాచారం. అయితే IRలో కూడా 20% ఇవ్వవచ్చు అని చెప్పి ప్రాథమిక సమాచారం మిత్రులారా.